భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కుమరాం గ్రామం నుండి ప్రార్థన చేయుచున్నాను. నా ప్రభువా, నా రాజా, మీకు స్తుతులు స్తోత్రములు, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. నా ప్రయాణాల్లో తోడుగా ఉండి నీ పరిచర్యలో నన్ను నడిపించిన దేవా, మీకు స్తోత్రములు. ఈ సమయంలో మా ప్రియులు ఎవరైతే నాయనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తా ఉన్నారో వారందరికీ మీ నామం పేరిట శుభాలు తెలుపుకుంటూ ఈ సమయంలో మేము తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ అర్బన్ జిల్లాని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. మేమందరము ఏకాత్మతో ఏకమనసుతో ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీరు సహాయం చేయండి తండ్రి. అక్కడ ఉంటున్న పదకొండు మండలాలను, నూట నాలుగు గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. దేవా, పరిశుద్ధుడివి, కనికరం కలిగిన దేవునివి, సిలువలో పాపుల కొరకు మరణించి తిరిగి లేచిన మా యేసు ప్రభువా, మీకు వందనములు చెల్లిస్తూ, ఇదిగో నాయన వరంగల్ అర్బన్ జిల్లాలో ఉంటున్న ఈ మండలాల్లో నివాసం ఉంటున్న ప్రజలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆ గ్రామాల్లో ఉంటున్న పెద్దలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవా, అందరూ అంతటా మారుమనస్సు పొందాలని కోరుకునుచున్న నా తండ్రి, మీకు స్తుతులు చెల్లించుకుంటూ అయ్యా అక్కడ మీ పరిశుద్ధాత్మ కార్యము చేయమని వేడుకుంటూ ఉన్నాను. అక్కడుంటున్న నాయకులను, అధికారులను మీ ఆధీనంలో నడిపించమని, జ్ఞానమిచ్చి వివేకమిచ్చి ప్రజలకు మంచి పరిపాలన వారు అందించగలుగుటకు వారి మనస్సును మెత్తన చేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మా ఆత్మలను బలపరచమని, మా కుటుంబాలను వర్ధిల్లింప చేయమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.